హాయ్ అండి, అందరికీ నమస్కారం. గీతా వెల్నెస్ కిచెన్కి స్వాగతం. నేను గీత. ఈరోజు నేను మీకు రెస్టారెంట్ రుచితో మన ఇంట్లోనే పాలక్ పన్నీర్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. చూసేయండి. ఈ కర్రీని మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి. నేను దీనికోసం పన్నీర్ని టూ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. పన్నీర్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. డేట్ ఉంటుంది కదా, మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ చూసుకుని తీసుకోండి. అలానే పాలకూరని నాలుగు కట్టలు తీసుకున్నాను. ఇలా లేతగా ఉన్నదైతే బాగుంటుందన్నమాట కర్రీకి. చూడండి, ఇలా చిన్న ఆకులుగా ఉన్నదైతే లేతగా ఉన్నట్టు అర్థం. పన్నీర్ కూడా ఫ్రెష్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు మిగతా ఇంగ్రీడియంట్స్ని కూడా చూసేద్దాం. ఉల్లిపాయ పెద్దది ఒకటి తీసుకున్నాను. అలానే పచ్చిమిర్చి నాలుగు, పోపుకు గాను కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, అలానే పసుపు, ఉప్పు, కారం. అంతేనండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా పన్నీర్ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా, అంటే మీకు నచ్చిన సైజులో కట్ చేసి పెట్టుకోండి. అలానే పాలకూరని కూడా రెండు మూడు సార్లు బాగా జాడించి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాత్రలో రెండు మూడు లీటర్ల వరకు నీళ్ళు పోసుకుని దాంట్లో కొంచెం ఉప్పు వేసి ఆ నీటిని బాగా వేడెక్కనివ్వాలండి. బాగా అంటే మరగాల్సిన అవసరం లేదనమాట. రెడీగా పెట్టుకున్నటువంటి పాలకూరని అంతటినీ కూడా ఈ నీటిలో వేసేయండి. నీటిలో బాగా ములిగేంత వరకు మనం ఒక గరిటె తీసుకుని టర్న్ చేస్తూ ఉండండి. ఇలాగా ఇలా చేసినప్పుడు ఒక అర నిమిషం నుంచి నిమిషం వరకు ఉంచాలంతే అండి. అంతకు మించి ఎక్కువ ఉంచకూడదు, ఎందుకంటే దీంట్లో ప్రాపర్టీస్ పోతాయి ఎంతకంటే ఎక్కువ ఉంచితే. ఇలా ఎందుకు చేయాలి అంటే మనకి ఆ కలర్ అనేది చూసారు, గ్రీన్ కలర్లో ఆ కలర్ అనేది మనం గ్రైండ్ చేసినప్పుడు పోకుండా అలా స్టాండర్డ్గా ఉంటుందన్నమాట. అదొక పాయింట్. పాలకూర ఒకలాంటి స్మెల్ అనేది వస్తుందండి, అది కూడా పోతుంది. ఇదొక పాయింట్. అలానే మనం మిక్సీ వేసుకున్నప్పుడు ప్యూరీ అనేది చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. ఇదొక పాయింట్. అంతేనండి. ఇలా చేయడానికి ఈ మూడు పాయింట్స్ రీజన్ అనమాట. పాలకూరని బాగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలానే నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేస్తున్నానండి. మీరు తినే ఘాటును బట్టి చూసుకుని వేసుకోండి. అలానే ఇప్పుడు చల్లార్చినటువంటి పాలకూరని మొత్తం ఈ మిక్సీ జార్లో వేసేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే వీడియోకి ఒక లైక్ ఇచ్చి తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే మన గీతా వెల్నెస్ కిచెన్ మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మీ ముందుకు వస్తుంది. చూడండి, పాలకూర చక్కటి గ్రీన్ కలర్తో ఫైన్ పేస్ట్గా స్మూత్గా భలే బాగుంది కదా. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ముందుగా కళాయిలో తగినంత ఆయిల్ వేసుకుని అది కాస్త హీట్ అయిన తర్వాత కొద్దిగా పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకోండి. ఇలా పోపు వేయడం వల్ల కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుందండి. ఈ పోపు దినుసులన్నింటినీ మంచి స్మెల్ వచ్చేంత వరకు వేగనిచ్చి మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయలు బాగా మగ్గేంత వరకు వేయించుకోండి. ఉల్లిపాయలు బాగా మగ్గటం కోసం ఇందులో కొంచెం అంత సాల్ట్, పసుపు వేసుకోండి. మూత పెట్టుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉల్లిపాయల్ని వేగనివ్వండి.
ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత దీనిలో అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేగనిద్దాం. ఇది వేగిపోయిన తర్వాత ఒక అర స్పూను కారం కూడా వేసి కాస్త వేగనిచ్చి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పన్నీర్ ముక్కలన్నిటిని ఇందులో వేసేసుకుందాం. ఇలా వేయటం వల్ల పన్నీర్కి మనం వేసినటువంటి ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా పట్టి ఆ చప్పదనం అనేది లేకుండా ఉంటుందండి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేస్తే చాలు, పన్నీర్ అనేది ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పన్నీర్లో protein, calcium, vitamin B twelve అనేవి చాలా ఎక్కువ శాతంలో ఉంటాయండి. కాబట్టి అన్ని వయసుల వాళ్ళు దీన్ని తినచ్చు. పన్నీర్ని వేయించిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పాలకూర పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకుని కాస్త వేగనివ్వండి. ఒక వన్ ఆర్ టూ మినిట్స్ వేగితే సరిపోతుంది. పన్నీర్లో ఉన్నట్టుగానే పాలకూరలో కూడా చాలా చక్కటి పోషక విలువలు ఉన్నాయండి. ఇప్పుడు ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాం కదా, మనం మిక్సీ జార్కి అడుగు వేసినటువంటి ఆ వాటర్ని ఇందులో వేసుకుందాం. ఈ వాటర్ సరిపోదు కాబట్టి ఇంకా కాస్త ఒక హాఫ్ గ్లాస్ అంత వాటర్ని కూడా నేను యాడ్ చేసి తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనిస్తున్నాను. ముఖ్యంగా పాలకూరలో ఉన్నటువంటి విటమిన్ ఏ అండ్ సి మన రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి, అలాగే మన కంటి చూపుని మెరుగుపరచడానికి సహాయపడతాయండి. ఇందులో ఉండే విటమిన్ కే రక్తనాళాల పనితీరుని మెరుగుపరుస్తుంది. అలానే ఇందులో ఎక్కువ శాతంలో ఫైబర్ ఉంటుంది కాబట్టి ఆ ఫైబర్ షుగర్ ఉన్న వాళ్ళకి, అలానే పొట్ట సంబంధిత సమస్యలు ఉన్న వాళ్ళకి చాలా చక్కగా పనిచేస్తుందండి. చూడండి, ఇప్పుడు గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉన్నంత వరకు నేను ఉడికించుకున్నాను. మీకు ఎలా కావాలో అంతవరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిపోయిన తర్వాత కొంచెం ఒక స్పూన్ అంతా వెన్న వేస్తున్నాను నేను. చాలామంది క్రీమ్ వేసుకుంటారు, మీకు అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. బటర్ వేసిన తర్వాత ఆ పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. మరి చక్కటి కలర్తో రెస్టారెంట్ స్టైల్ టేస్ట్తో పాలక్ పన్నీర్ కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ పుల్కా, రోటీ, చపాతీ ఇలా ఈ మూడిట్లోకి ఒక చక్కటి పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.